కోటకొండను మండలం చేస్తామన్న కాంగ్రెస్ పార్టీ హామీని నిలబెట్టుకోవాలన్నారు సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యులు ఎం హన్మేష్. కోటకొండ మండల ఏర్పాటు నినాదంతో నారాయణపేట జిల్లా కేంద్రంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ తలపెట్టిన 3 రోజుల ధర్నా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఆయన మాట్లాడారు.
ప్రభుత్వాలు ఎంత మొండిగా ఉన్నాయి,
నారాయణపేట జిల్లాలో అన్ని అర్హతలున్న మేజర్ గ్రామ పంచాయతీ కోటకొండను మండలంగా ప్రకటిస్తామని గత ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని ప్రజల అయోమయాన్ని తొలగించాలన్నారు.
దున్నపోతు మీద వాన పడితే ఎట్లా ఉంటుందో అనే రకంగా అర్థం చేసుకోవడానికి సరిగ్గా ఈ కోటకొండ ప్రకటించే ఉద్యమాన్ని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అన్ని పార్టీల ఆధ్వర్యంలో, అంటే బూర్జువా పార్టీలు, వామపక్ష పార్టీలు, విప్లవ పార్టీలు, మిగతా ప్రజా సంఘాలు అందరూ కలిసి 165 రోజుల పాటు, 100 రోజులు కూడా కాదు, 165 రోజుల పాటు, 165 రోజుల పాటు దీక్ష, 5 రోజుల పాటు, 155 రోజుల పాటు దీక్షా శిబిరాన్ని నడిపించినప్పటికీ కూడా మేము రేపు అధికారంలోకి రాగానే ఇక వచ్చేసింది, ఆగో వచ్చేసింది అని మాట్లాడినటువంటి వాళ్ళు, లేదా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళైతేనేమో రోజుకొకసారి శిబిరాన్ని సందర్శించి మేం గనక అధికారంలోకి వస్తే ఇక తెల్లారితే వస్తుంది, పొద్దుమూకితే వస్తుంది అని మాట్లాడినటువంటి వాళ్ళు ఒకటి కాదు, రెండు కాదు. రేవంత్ రెడ్డి గారు బాగా ధ్యాసం చేసుకుంటే సంవత్సరం అయింది. 12 నెలల పాటు, 12 నెలల పాటు కోటకొండ మండలం చేయాలని చెప్పి కోరినటువంటి వాళ్ళు 12 నెలల సంవత్సర కాలం పాటు సమయాన్ని ఇచ్చినప్పటికీ కూడా ఈ రోజుకి మండలాన్ని ప్రకటించకపోవడం అనేటటువంటిది ఎంత సిగ్గుతనం అనేటువంటి విషయం ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఏదో మేము అధికారంలోకి వస్తాం కాబట్టి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాం, ఇష్టం వచ్చినట్లు హామీలు ఇస్తాం, మాకు తోసినంత మాట్లాడతాం. ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. ఇది నువ్వు ఇష్టం వచ్చినట్టు ఆడుకునేటటువంటిది నీ పార్టీ ఆంతరంగిక కార్యక్రమం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విషయం కాదు. ఇది రాజ్యాంగంలో పార్టీలు నిజాయితీగా, నిబద్ధతగా, ప్రజాస్వామ్యంగా మేము ఏం చేస్తాం, ఈ రాష్ట్రానికి ఎంత చేస్తాం, ఏది సాధ్యమవుతుంది, ఏది సాధ్యం కాదు అనేటటువంటి శాస్త్రీయత లేకుండా మాట్లాడుతున్నారా? మాట్లాడేటప్పుడు కొంచెం సిగ్గు, ఎగ్గు, బుద్ధి.
కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ జిల్లా కార్యదర్శి బి రాము, డివిజన్ కార్యదర్శి కె కాశీనాథ్, జిల్లా నాయకులు బి యాదగిరి, కోటకొండ మాజీ సర్పంచ్ జయలక్ష్మిలు ధర్నా శిబిరాన్ని సందర్శించి ప్రసంగించారు. ధర్నాలో జిల్లా టీడీపీ పార్టీ బృందం పాల్గొని తమ మద్దతు ప్రకటించారు. కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ప్రశాంత్, నాయకులు వెంకట్రాములు, హాజీ మలాంగ్, హనుమంతు, ఇస్మాయిల్, రైతు సంఘం నాయకులు చెన్నారెడ్డి, కొండా నరసింహులు, నారాయణ, ఎదిరింటి రాములు, సుభాష్, టీయూసీఐ జిల్లా కార్యదర్శి బి నరసింహులు, పిఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి సౌజన్య, కోటకొండ ఎంపీటీసీ కె సునీత, మాజీ ఎంపీటీసీ సరళ, అరుణోదయ రాష్ట్ర కార్యదర్శి కృష్ణ, జిల్లా కార్యదర్శి అంజీ, పీవైఎల్ జిల్లా కార్యదర్శి ప్రతాప్, జిల్లా సహాయ కార్యదర్శి సలీం, మాస్లైన్ టౌన్ కార్యదర్శి కెంచె నారాయణ, మండల నాయకులు కోస్గి భీమేష్, అబ్దుల్, చుక్కా కేశవులు, నయీం, పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు సాయి, నాయకులు గౌస్ తదితరులు పాల్గొన్నారు.